Praise God. Good morning everybody. దేవునామానికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఉదయకాలమందు రెఫర్మేషన్ సిరీస్లో ఆదికాండం గ్రంథం నలభై ఏడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి ధ్యానించబోతున్నాం. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, యాకోబు యొక్క జీవితంలో మీరు చేస్తున్న ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్ని మేము అర్థం చేసుకొనుటకు ప్రయత్నం చేస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మని సహాయము మాకు అనుగ్రహించి ఈ ఉదయకాలమందు మేము ధ్యానించుచున్న ఈ లేఖన భాగమును మాకు అర్థమవునట్లుగా కృపను అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning. Let us turn our Bibles to the book of Genesis chapter twenty-four verses thirteen onwards. యాకోబు యొక్క కుటుంబం ఐగుప్తు దేశమునకు వచ్చింది. గోషెన్లో యోసేపు వారి కొరకు కొంత స్థలమును సిద్ధపరిచి ఉంచాడు. ఫరో యొక్క సహాయంతో గోషెను ప్రాంతంలో వారున్నారు. గత ఎపిసోడ్లో యాకోబు ఫరోను దీవించిన విషయాన్ని మనం చదువుకున్నాము. అలాగే తాను ఈ లోకమందు యాత్రికుడను అనే విషయాన్ని గుర్తిస్తూ నీకు ఎంత వయసు అని ఫరో అడిగినప్పుడు, ఫరోతో ఆన్సర్ చేసినప్పుడు నేను యాత్ర చేసిన సంవత్సరములు నూట ముప్పది అని చెప్తూ ఉన్నాడు. So he considers himself as a sojourner in this world. We are we are not permanent dwellers in this world. కాబట్టి మనకు పరలోక రాజ్యం అనేది ఉంది. మన కొరకు ఒక పట్టణము సిద్ధపరచడానికి క్రీస్తు ప్రభువు ఈ లోకంలో నుంచి ఆరోహణమై తిరిగి తండ్రి వద్దకు వెళ్ళారు. ఆయన మన కొరకు స్థలమును సిద్ధపరిచి తిరిగి రాబోతున్నారు అనే సత్యాన్ని మనమందరం కూడా జ్ఞాపకంలో ఉంచుకొని దీనిని మెడిటేట్ చేస్తున్నాం. పదమూడవ వచనం నాకు వచ్చేసరికి కరువు మిక్కిలి భారంగా ఉంది. ఐగుప్తు దేశము, కనాను దేశం అంతా కూడా క్షీణించిపోతుంది. అయితే దేవుని యొక్క బిడ్డలు దేవుని దేవుని యొక్క సంకల్పం చొప్పున యాకోబు సంతానాన్ని ఐగుప్తు దేశానికి తీసుకొని వచ్చారు దేవుడు. అయితే వారికి ఎటువంటి కొదువ లేకుండా చేశారు. ఈ ఈ లోకంలో మనకు దేవుడు ఉంటే సరిపోతుంది. ఈ లోకంలో మన దగ్గర ధాన్యములు, తర్వాత ధనధాన్యములు లేకపోయినా కూడా దేవుడు మనలను పోషించగలడు అనే సత్యాన్ని ఇక్కడ మనకు బోధించుచున్నాడు మోసెస్ ద్వారా రాయించినటువంటి ఆదికాండం గ్రంథంలో నలభై ఏడవ వచనంలో. అయితే అనేక మంది అక్కడకు వచ్చి ధాన్యాన్ని కొనుక్కుంటూ ఉంటుంటే అక్కడ ద్రవ్యమంతా కూడా అయిపోయింది. వారి దగ్గర ఎవ్వరి దగ్గర ధాన్యం కొనుగోలు చేయడానికి ద్రవ్యం లేదు అని పద్నాలుగవ వచనం చెప్తుంది. సో ద్రవ్యమంతా ఫరోదైపోయింది. ఇంకా పదహారవ వచనంలోకి వచ్చేసరికి లైఫ్ స్టాక్, పశువులు, గుర్రములు, గొర్రెలు, మందులన్నీ కూడా, గాడిదలన్నీ కూడా ఫరో యొక్క వశంలోనికి వచ్చేసాయి. ఇంకా చూడాలంటే ఇరవైవ వచనంలో ల్యాండ్ బికమ్స్ ఫారోస్, భూమి ఫరోది ఆయను. ఆ తర్వాత ఒక ప్రీస్ట్స్ యొక్క భూమిని తప్పించి మిగిలిన భూములన్నీ కూడా ఇవి ఫరో యొక్క వశంలోనికి వచ్చేసాయి. అయితే మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమంటే, ఇంతకుముందు యాకోబు ఫరోతో మాట్లాడుతున్నప్పుడు తాను ఈ లోకంలో యాత్రికుడను అని చెప్తున్నాడు. Now Pharaoh has become very powerful because he, he has got all the livestock, the land and the money. అన్నీ వచ్చినా కూడా మనం ఈ లోకంలో ఏమి ఉన్నప్పటికీ దేవుడు లేకపోతే వ్యర్థమే. మనం ఈ లోకంలో ధనాన్ని సమకూర్చుకోవడానికి ప్రయత్నించకూడదు. You have to lay up your treasures in heaven, not on earth అని యేసు ప్రభు మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చెప్తూ ఉన్నారు. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ చిమ్మెటి అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు. అందుకని ఈ లోకంలో మనం ఎంత సంపాదించుకున్నా కూడా మనం యాత్రికులమే, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని యాకోబు ఫరోకు తెలియచేస్తూ ఉన్నాడు ఈ ముందు భాగంలో మనం చదువుకున్నది. అయితే ఈజిప్ట్లో ఉన్న సంపద అంతా కూడా తనదైనప్పటికీ తన జీవితం తాత్కాలికమన్న సంగతి ఫారో గ్రహించలేడు. కానీ దేవుని బిడ్డలైనటువంటి యాకోబు సంతానం వారు గమనించగలుగుతున్నారు, గ్రహించగలుగుతున్నారు.
ఏది ఏమైనప్పటికీ అందరూ ద్రవ్యం అవకొట్టేసుకున్నారు. వారి పశువులన్నీ కూడా ఫరోకి అప్పగించారు, వారి భూములు అప్పగించేశారు. అయినప్పటికీ దేవుడు మాత్రం ఇశ్రాయేలీలకు, I mean యాకోబు యొక్క సంతానమునకు ఏమాత్రమును కూడా కొదువు లేకుండా ఆహార సమృద్ధిని అనుగ్రహించాడు. అయితే ఈజిప్ట్లో పెయిన్ ఫ్రీ లైఫ్ని వీరు అనుభవించారా అని అంటే లేదు. తర్వాత వచ్చేటువంటి ముందు రోజులలో వారు బానిసత్వంలోనికి వెళ్ళిపోబోతున్నారు అనే సత్యం కూడా మనం గ్రహించాలి. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు కూడా మనకు ఈ లోకంలో శ్రమలు లేకుండా క్రైస్తవులంగా జీవించగలమని ఎక్కడా చెప్పట్లేదు. కానీ He promises us and He provides us when when we are in need or when we are in trouble. కనుక మనకు దేవుని యొక్క సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు ప్రభువు వలన మన హృదయములకు మన తలంపులకు కలిగి ఉంటుంది అని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు ఏడులో పౌలు చెప్పిన సత్యాన్ని మనం గ్రహించినట్లయితే దేవుడు మనకు తన యొక్క సమాధానాన్ని జ్ఞానాన్ని అనుగ్రహిస్తారన్న నమ్మకంతో మనం బానిసత్వంలో ఉన్న ఎక్కడున్నా కూడా దేవుని యొక్క బిడ్డలంగా జీవించగలము అనేది ఈ వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు we must live in submission to authorities. అధికారులకు మనం విధేయత చూపించే వారంగా ఉండాలి అని చెప్తూ ఉంది. ఇప్పుడు ధాన్యం అయిపోయింది, సారీ ద్రవ్యం అయిపోయింది, లైఫ్ స్టాక్స్ అయిపోయాయి, భూమి కూడా ఫరోకి ఇచ్చేశారు, ఎవరి దగ్గర ఏమీ లేదు. ఇప్పుడు యోసేపు అంటున్నాడు, ఇదిగో నేడు మిమ్మును మీ భూములను మిమ్మును మీ భూములను ఫరో కొరకు కొని కొనియున్నాను, ఇదిగో మీకు విత్తనములు పొలములలో విత్తుడి, పంటలో ఐదవ భాగం మీరు ఫరోకి ఇవ్వాలి అంటున్నాడు. ట్వంటీ పర్సెంట్ ఇవ్వమంటున్నాడు, ఎయిటీ పర్సెంట్ మీరే ఉంచుకోండి అని అంటున్నాడు. సో ట్యాక్స్ కట్టమని చెప్తూ ఉన్నాడు. మరి అధికారులకు మనం లోబడి ఉండాలి అనేది దేవుని యొక్క మాట మనకు తెలియజేస్తుంది. మొట్టమొదటిగా we have to submit to the authority of the of the Lord through the Holy Spirit. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్తున్నాడు, పరిశుద్ధాత్మని ద్వారా మనం దేవునికి విధేయత చూపించాలి. అదేవిధంగా తిమోతికి రాసిన రెండో పత్రిక మూడు పదహారు ప్రకారం మనం వాక్యమునకు విధేయత చూపించాలి. హెబ్రీ పత్రిక పది పదమూడవ అధ్యాయం ఏడవ వచనం ప్రకారం మనం చర్చ్ లీడర్షిప్కి విధేయత చూపించాలి, అధికారులకు మనం విధేయత చూపించాలి అని పేతురు పేతురు మొదటి పత్రిక రెండు పదమూడు పద్నాలుగు వచనాల్లోను, అలాగే రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లోను, ఫ్యామిలీస్లో అయితే స్త్రీలు తమ పురుషులకు లోబడి ఉండాలి, పిల్లలు తల్లిదండ్రులకు లోబడి ఉండాలి అని ఎఫెసీయులకు రాస్తూ ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలోను, ఆరో అధ్యాయం పదవ వచనంలోను అపోస్తలుడు పాల్ చెప్తూ ఉన్నాడు. అయితే only when authorities refuse to God's law, దేవుని మాటలను వ్యతిరేకించే అధికారులుంటే వారిని మనం వ్యతిరేకించవచ్చు, కానీ మిగిలిన అన్ని సందర్భములలో మనం అధికారులకు లోబడి ఉండాలి. The set pattern, that is the pattern that is set by the Lord. అందుకని విధేయత చూపించడం అనేది క్రైస్తవ తత్వం. కానీ సాతానుడు అంతా కూడా కేయాస్ని క్రియేట్ చేయాలని, మిజరీని క్రియేట్ చేయాలని, డిజార్డర్ని క్రియేట్ చేయాలని అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు యోసేపు వీరందరి దగ్గర నుంచి కూడా అన్నీ తీసేసుకున్నాక ట్యాక్స్ కట్టమంటున్నాడు. అలాగూ వీరందరూ కూడా ట్యాక్సెస్ కడుతూ ఉన్నారు అనే సంగతి మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది వచనాలలో దేవుడు మనలను ఫ్రూట్ఫుల్ లైఫ్స్ని జీవించాలని కోరుకుంటున్నాడు, ఫలవంతమైన జీవితాలు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశమందలి గోషెను ప్రదేశంలో నివసించినప్పుడు అందులో వారు ఆస్తి సంపాదించుకొని సంతానాభివృద్ధి పొంది మిగుల విస్తరించిరి. అయితే ఒక్కటి మాత్రం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, ఈ లోకం ఈ లోక సంబంధమైన సంపద దేవుని ఆశీర్వాదమునకు సూచన ఏమాత్రమును కానే కాదు. మనం ఒకవేళ ఈ లోకంలో మంచి ఆస్తిపరులంగా ఉంటే అది దేవుని యొక్క ఆశీర్వాదము అని మనం అనుకుంటున్నట్లయితే దాని వలన మనం తప్పిదంలోనికి వెళ్ళిపోతాం. దేవుడు యొక్క దేవుని యొక్క ఆశీర్వాదములు అని అంటే మనం స్పిరిచువల్ స్పిరిచువల్ గిఫ్ట్స్ని పొందినటువంటి వారముగా, ఆత్మఫలం ఫలించేటువంటి వారముగా గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో పౌలు చెప్తున్నట్టుగా ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానం. గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండులో ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం, వీటిని మనం కలిగి ఉండాలి. Maybe he will bless us or make us fruitful in this world. అయినప్పటికీ కూడా ఆత్మఫలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అబ్రహామునకు దేవుడు ఇచ్చిన వాగ్దానము మనం ఆదికాండం పన్నెండవ అధ్యాయంలో చదువుకుంటాము. అలాగే ఇస్సాకునకు కూడా దేవుడు ఆశీర్వాదం ఇచ్చాడు. I will multiply your descendants అని, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను అని, ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువుల వలె ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. అలాగూ దేవుడు వీరిని ఆశీర్వదించారు. డెబ్బై మందిగా ఈ ఐగుప్తు దేశమునకు వచ్చినటువంటి వారు సుమారుగా స్త్రీలను పక్కన పెడితే వారు ఆరు లక్షల కాల్బలంగా సంతానాభివృద్ధి చెందారు అనే దానిని మనం గమనిస్తూ ఉన్నాము. So He is the one who blesses us. మనల్ని ఆశీర్వదించేది ఆయనే. అయితే మనం ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఈ లోకంలో నిరీక్షణ కలిగినటువంటి వారముగా పరలోక రాజ్యమును మనం స్వతంత్రించుకోవాలి అని ఆ ఉద్దేశంతోనే వాటిని పరలో పరలోక సంబంధమైన విషయాల మీదే దృష్టి ఉంచి వాటి అందే మనం మన యొక్క నిరీక్షణను కలిగి ఉండాలి అని చెప్పడానికి ఇరవై ఎనిమిదవ వచనంలో నుంచి ఇరవై ఎనిమిది వచనం నుంచి చదువుకున్నట్టయితే అర్థమవుతుంది. ఇంత దూరం వచ్చి ఐగుప్తు దేశంలో పదిహేడు సంవత్సరాలు యాకోబు జీవించినప్పటికీ కూడా అంటున్నాడు ఇరవై తొమ్మిదవ వచనంలో, నేను చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు, ఇశ్రాయేలు చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు యోసేపును పిలిపించి అంటున్నాడు, ఒక ప్రమాణము చేయించుకుంటున్నాడు. ఎట్లనగా, నన్ను ఐగుప్తులో పాతి పెట్టవద్దు, ఇదిగో నా పితరులతో కూడా నేను పండుకొనున్నట్లు ఐగుప్తులో నుండి నన్ను తీసుకొని పోయి వారి సమాధిలో నన్ను పాతిపెట్టుమని అతనితో చెప్పాడు. అంటే ఈ ఇజ్రాయెల్ రిక్వెస్ట్ ఉందే, ఇజ్రాయెల్స్ రిక్వెస్ట్ అని యాకోబు యొక్క రిక్వెస్ట్ ఉందే, to be buried in the promised land. ఇది దేనికి దేనికి తార్కాణం అంటే ఇది మన లోకం కాదు. Egypt is related to the world. ఇది ఈ లోక సంబంధమైనటువంటి జీవితానికి సాదృశ్యంగా ఉంటుంది. కాబట్టి ప్రామిస్డ్ ల్యాండ్ ఒకటి ఉంది, వాగ్దాన భూమి. ఆ వాగ్దాన భూమిలోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ వాగ్దాన భూమికి మనం వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నన్ను పాతిపెట్టవద్దు, సమాధి చేయవద్దు అని ముందుగానే ఒక ప్రామిస్ చేయించుకుంటూ ఉన్నాడు. అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాస్తూ రెండవ పత్రిక నాలుగు పద్దెనిమిదిలో అంటున్నాడు. నాలుగు పద్దెనిమిది, let's see Corinthians Epistle to Paul's epistle to Corinthians, Second Corinthians chapter four verse eighteen, పద్దెనిమిదవ వచనం. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము అని అంటున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక, జేకబ్ కూడా అదే చేస్తున్నాడు, దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాడు. ఎందుకంటే ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, మనకు కనిపించేవన్నీ కూడా అశాశ్వతమైనవి, టెంపరరీ థింగ్స్. అదృశ్యమైనవి నిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. సో ఆ అదృశ్యమైన దాని కొరకు యాకోబు నిరీక్షిస్తున్నాడు కనుక ఐగుప్తు దేశంలో మాత్రం నన్ను పాతిపెట్టవద్దు, నన్ను ప్రామిస్డ్ ల్యాండ్లోనికి, వాగ్దాన భూమిలోనికి తీసుకొని వెళ్ళి నా పితరుల యొక్క సమాధిలో నన్ను పాతిపెట్టండి అని కోరుకుంటూ ఉన్నాడు. సో ఇహలోక సంబంధమైన వాటిని గురించి ఇక్కడ మనం అంతా కూడా చదువుకున్నాము. భూమి మీద ధనం సమకూర్చుకోకూడదు, ఆయన మనకు సమస్తమును సమకూరుస్తాడు అని. అలాగే మనం అధికారులకు విధేయత చూపించాలి. ఆ తర్వాత మన యొక్క నిరీక్షణ పరలోక సంబంధమైన నిరీక్షణగా ఉండాలి అని ఈ ఉదయకాలమందు మనం ఈ వాక్య భాగం ద్వారా నేర్చుకున్నాము. ఆ విధంగా మనం జీవించుటకు మనందరికీ దేవుడు సహాయం చేయనుగాక. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, యాకోబు దృశ్యమైన వాటిని కాకుండా అదృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నాడు. ప్రభువా, ఆ విధంగా చూడగలిగేటువంటి వారంగా మేము ఉండునట్లు ఈ లోకంలో ధనమును సంపాదించుకొనుట కంటే పరలోకంలో ధనము సంపాదించుకొనటం మీరు చెప్తున్నటువంటి ఫార్ములా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చదువుకున్నాం ప్రభువా. కాబట్టి ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి ఉంచక పరలోక సంబంధమైన వాటి మీద దృష్టి ఉంచుకొనున్నట్లు మాకందరికీ సహాయమును అనుగ్రహించమని, మేము మీరు చెప్పినటువంటి ఆ సబ్మిషన్స్ రూ సబ్మిషన్ రూల్స్ అన్నింటినీ పాటించగలుగుటకు కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి అదృశ్యమైన వాటిని చూచుటకు మనకు కన్నులు అనుగ్రహించునుగాక. ఆమేన్.